అక్కడ మా క్షీరో అండి, మా ఇంటికి కావాలి. అక్కడ ఉన్నాడు, అక్కడ పైన. క్షీరో, ఇటు రా నాని. మా ఇంటి కాపలా మస్తు కాస్తాడండి మా క్షీరో. నైట్ అంతా మెలుకువనే ఉంటాడు, అస్సలు నిద్రపోడు. ఆ బిల్డింగ్ నుంచి సీసీ కెమెరా లాగా చూస్తూనే ఉంటాడు. డే అండ్ నైట్ ఎప్పుడైనా పర్లేదు, అలర్ట్గా ఉంటాడు. క్షీరో దా. వాడు కిందికి వస్తాడండి, చూపిస్తా మీకు. విషయం ఏం చెప్పాలంటే మీకు, మా క్షీరో వాళ్ళ భార్య అండి తను, అందగత్తె స్వీటీ. పేరేందంటే స్వీటీ. తనే తీసుకొచ్చుకున్నాడండి, ఇది మేమేం తీసుకురాలేదు, మా క్షీరోనే ఆ అమ్మాయిని తీసుకొచ్చిండు. ఇగో ఈడే మా షీరో.
వాళ్ళ హస్బెండ్.
బిస్కెట్ అన్నాక వచ్చిండండి, అస్సలు రాకపోతుండే. మళ్ళా ఇగ వాళ్ళ కూతురు, అగో అమ్మాయి వాళ్ళ కూతురు. మస్తు మనుషులు కదా చూసుకున్నట్టే. అగ చూడండి.
దాని పేరేం పేరు? బేబీ డాలా?
నమస్కారాలు చేస్తుండు అబ్బాయి. తన పేరు బక్కి అండి. బక్కి పెట్టిన, బక్కగా ఉంది కదా అని, కానీ ఫుడ్ మాత్రం మామూలుగా తినది. పేరు మాత్రం బక్కి అండి. బక్కికి ఇస్తావు నాని. ఇగో నాను తీసుకోదు, వాళ్ళ డాడీ చెప్పింది అస్సలు తీసుకోదు.
దొంగల తిట్టమొద్దు.
ఇగో ఇప్పుడు ఇది వాళ్ళది వాటర్ అండి. ఇది చల్లగా ఉండాలని నా చెట్లను పెట్టిన సమ్మర్లో, లేకపోతే వేడవుతాయి అని చెప్పి. అది వాళ్ళ ఫుడ్. ఇంకొక చిప్ ఉంది అక్కడ, తీసుకుంటాడు. తనకి చేతికి ఇవ్వనియాడండి, తన దగ్గరికి రానియాడు. తను చెప్పింది వినా, లేకపోతే కొట్టేస్తాడు వాళ్ళని. అందుకోసం అట్లా చేసిన. మా బక్కి చూస్తుంది. మా బక్కి అమ్మకి కూడా ఒకటి బిస్కెట్ తీసుకురావాలా కదా చిట్టి, రెండే పట్టుకొచ్చింది. బక్కు, బిస్కెట్ కావాలా?
బక్కదానికి బిస్కెట్.
అమ్మాయి గయ్యాలండి తనైతే. మీకు విషయం ఏంటంటే, ఏ అటు పోకు ఇట్రా. విషయం చెప్పాలి, వీటికి ఫైటింగ్ చేయడానికి రోజు 6కి పొద్దుట ఒక బ్యాచ్ వస్తుందండి, కుక్కల బ్యాచ్. వీళ్ళ ముగ్గురు మీదకి ఒక మూడు వస్తాయి. డైలీ పొద్దుగాల మేము లేవ్వకుండా కానీ అవే లేపేస్తాయి, అంత ఫైటింగ్లు చేస్తాయి ఇవి అవి. రోజు డైలీ అదొక పొద్దు పొద్దుట అదొక అల్లరి అయిపోయింది మాకు. ఇగో ఈ అమ్మాయి అండి అందగత్తె స్వీటీ.
స్వీట్ హాయ్ చెప్పు, హాయ్ చెప్పురా. వాడేమన్నా అంటాడా అని భయం, వాడు ఏం చెప్తే అదే వింటారు. ఇవి రెండు తల్లి బిడ్డలు, కానీ చాలా చక్కగా చూసుకుంటాయి బక్కిని. బక్కి అయితే ఎవ్వరికి కూడా రానియదు అస్సలకే ఇంటికి.
సీసీ కెమెరాలు.
బక్కు స్వీటీ అన్నీ బిస్కెట్లు అన్నీ వాళ్ళకి ఇస్తాను అని. మా బక్కి చూడండి,
దానికి అయ్యో బాబు
ఇగో బక్కు, ఇగో వాటి అలిగింది, ఇగో వాటు, ఇగో వాటు.
ఆడైతుంటది.
అరే డాడీ ఏమన్నా అంటాడా అని అస్సలు, ఎందుకంటే అది వచ్చి మీద పడుతుంది, కొరుకుద్ది, అందుకోసం భయపడుతుంది, దగ్గరికి రానివ్వదండి.
కొడతాడా?
కానీ అది మంచిగా చూసుకుంటుంది. షికారు కొరుకుతాయి, కుందేళ్ళు ఉన్న ఉడుములు ఉంటాయండి. కాకపోతే
ఒక్కటి పట్టింది.
ఒక్కటి కూడా పట్టరాదండి, ఇంటి కుక్కలు కాదు ఇవి, వీటికి షికారు రావు. బయట నుంచి ఒక 5-6 కుక్కలు వస్తాయి, అవి మాత్రం షికారు చేస్తాయి. పనిలో పడిన వీటిని కూడా కొరికిపోతాయి. మేము లేకుంటే మాత్రం ఖచ్చితంగా కొరుకుతాయి అన్ని. చాలా గావులు పడ్డాయి, అవి చాలా ఉన్నాయి గావులు. జస్ట్ మిస్, అట్లా తప్పించుకుంటాడు. క్షీరం కావాలా బిస్కెట్? ఆకలి అవుతుంది, పొద్దుగాల ఏం వేయలేదు. చూసారు కదండి మా ఇంటి సీసీ కెమెరాలు.
సాయంత్రం డిన్నర్
విషయం ఏంటంటే ఇవి ఊర కుక్కలేనండి, ఇవి ఈ ఊర కుక్కలే.
లోకల్.
ఎందుకంటే పవర్ ఎక్కువ ఉంటుంది ఊర కుక్కలకి, local dogs అన్నట్టు. హైబ్రిడ్ అంటే వాటిని మనం చూసుకోవాలి ఎప్పుడు చిన్నపిల్ల. కాకపోతే ఇవి అట్లా కాదండి, ఎక్కడ పడితే అక్కడనే ఉంటాయి, ఏదైనా అరిగించుకుంటుంది. ఉన్నది మాత్రమే తింటుంది, ఏది పెడితే అది తింటాయండి. అట్లాంటి కుక్కలండి. పవర్ మాత్రం సూపర్గా ఉంటుందండి, దేన్నైనా కూడా ఇట్టే పసిగట్టేస్తాయి. పాములు కానీ తేళ్ళు కానీ చిన్న కప్పల్ని కూడా రానియండి ఇవి. ఉండురా నాని క్షీరో, ఉండు. వాళ్ళ మేడం చూడండి ఎట్లా కూర్చున్నదో, బుట్ట బొమ్మ తీరు కూర్చుంటుందండి ఇది. నీట్గా బురద అంత చుట్టూ బురద ఉన్నదండి, కాకపోతే బురదలకు పోవు.
అంతే చూడు,
అది చూడ,
అది అసలే దొరకదు ఇవాళ దొరికింది.
సిగ్గెక్కువ అమ్మాయికి.
మీకు విషయం ఇంకా తెలియదండి. దీన్ని మేము వచ్చిన తర్వాత ఎల్లగొట్టినాం. ఎల్లగొడితే ఇది అస్సలు పోలేదు. క్షీరో దాంతో వెళ్ళిపోయింది. 3 డేస్కి మళ్ళీ తీసుకొని వచ్చింది మా క్షీరోగాడు. లేచిపోయి అన్నట్టు మనుషుల పరంగా చెప్పాలంటే అట్లా చేసినాయి. సేమ్ కుక్కలు అట్లా చేస్తాయి అనిపించింది. ఈ అమ్మాయినైతే
అలా మామ
వాడే తీసుకొచ్చుకున్నాడు, క్షీరోనే తీసుకొచ్చుకున్నాడు. ఇప్పుడు మా షీరో కూడా మేము పెంచింది కాదండి అది. మా పెద్దది కుక్క ఉండేది, మేము పెంచుకున్న కుక్క ఉండేది. చుట్టుపక్కల ఒక కుక్క ఏంటే దాని పేరు పెద్దోడండి. మా చనిపోయింది కుక్క. అది ఒక 3 మంత్కి చనిపోతుంది అనంగా వాడిని తీసుకొచ్చిందండి కాపలకి. ఇగో ఈడాడేనండి తీసుకొచ్చి అప్పుడు చనిపోయిందండి అది షీరో. వీడేమో దాన్ని తీసుకొచ్చిండు స్వీట్ అమ్మాయిని. అది మిరాకిల్ అనిపించింది. ఫైటింగ్లు వేరే కుక్కలు వచ్చినా కానీ ఫైటింగ్లు చేసి ఓ ముడ్డి చుట్టంతా గావులే అండి. అవన్నీ అయ్యే గావులు అక్కడ ఉంది కదా, అవన్నీ దెబ్బలే. ఇగో ఈ సగం చెవు వేయింది ఆ ఫైటింగ్లోనే. అట్లా తెచ్చుకున్నాడు అమ్మాయిని. తను కూడా పాపం ఒకసారి కొట్టా, కోపం వచ్చి కొట్టినా కూడా వెళ్ళిపోలేదండి. ఆ స్వీటీ ఇంటిని పట్టుకొనే ఉంది. దాదాపు 2 సంవత్సరాలు అవుతుంది ఆ అమ్మాయి వచ్చి మా ఇంటికి వచ్చి. Local dogs పెంచుకోండి, చాలా పవర్ ఉంటుంది, దేన్నైనా పసిగడుతుందండి. టైంపాస్కు కుక్కల కంటే ఇవి చాలా బాగుంటాయండి. స్వీటీ స్వీట్ కదా నాన్న, నీకేనా?
ఎట్లా నేను ఇంకోటి బిస్కెట్ మెల్లగా తీసుకోరా, మెల్లగా.
అది చేతికి అస్సలు అంటనీయదండి, దాని అస్సలు అంటనీయది చేతికి.
అంతా మెల్లగా తినరా గాడిద, మెల్లగా.
మెల్లగా అసలు చేతికి అంటకుండా ముక్కు కూడా అంటనీయదండి.
చిన్న ముక్కిత్తా, చిన్న ముక్క.
అగో అట్లా తీసుకుంటుంది.
ఈ ముక్క స్వీట్ స్వీట్ అమ్మకి ఇద్దాం, అది ఉరుకుడే ఇక.
స్వీట్కి ఇస్తావా? ఇవన్నీ ఇస్తాడా వీడు దానికి?
ఇగో
అది అడిగి డాడీ, అది వాడు మీద పడతాడని,
ఇగో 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 తిను తిను.
వాడు మీద పడతాడని అది లేచిపోతుంది అండి. ఇత్తనన్న కూడా లేచిపోతుంది అంటే చూడండి ఆడెంత భయంలో పెట్టిండు.
మా బక్కి ఏం చేస్తుందో చెప్పాలా? అది ఆ బిస్కెట్ది చిక్కపోయిందండి.
కవర్
దూరం ఎత్తుకపోతే అది కవర్ ఏదున్నా కానీ బయట పడేసేస్తుంది. ఏడ చెత్త ఉంటే ఆడ వేసేస్తుంది. దాన్ని నవలి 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 ఇడిచిపెట్టి అప్పుడు నెమ్మదిగా వస్తుంది. కానీ local dogs పెంచుకోవాలండి, ఇబ్బంది ఏం పెట్టవు. ఎక్కడ మనం ఎటన్నా వెళ్ళొచ్చినా కూడా ఇంటి కాపలా మాత్రం సూపర్గా కాస్తాయి. ఇంకా అయిపోయింది మా దగ్గర బిస్కెట్లు, వెళ్ళిపోతాండు. బిస్కెట్ అయిపోయింది, వెళ్ళిపోతాండు.